Hello friends, welcome to NAFSHEER KITCHEN. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు హెల్తీగా ఈ విధంగా ఇన్స్టెంట్గా చాలా త్వరగా అయిపోయే హెల్తీ రెసిపీ అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకు గనక ఇలా చేసి ఇచ్చినట్లయితే 1కి 4 తింటారండి, అంత బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా తక్కువ పదార్థాలతోనే మనం హెల్తీగా ఈ రెసిపీ అయితే చేయవచ్చు. ముందుగా నేనైతే ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కోడిగుడ్డు అయితే మిక్సీ జార్లో పగలు కొట్టేసి ఇందులో వేస్తున్నానండి. తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండి అనేది వేసుకుంటున్నాను. వేసిన తర్వాత 3 స్పూన్ల వరకు చక్కెర అనేది యాడ్ చేస్తున్నాను. మీకు కనుక షుగర్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా 2 స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చండి. ఇదైతే కరెక్ట్గా ఉంటుంది. తర్వాత కాచి చల్లార్చిన పాలైతే 3/4 కప్పు వరకు వేసుకుంటున్నానండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఏ ఆయిల్ అయినా పర్లేదు వేసుకొని చిటికెడు వంట సోడా అనేది యాడ్ చేసేసి మిక్సీ పట్టేసేయాలండి. ఈ విధంగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. మీ కనుక మరి చిక్కగా ఉన్నట్టయితే 1 స్పూన్ వరకు పాలు అనేది యాడ్ చేసుకోండి. అలాగే మరి పల్చగా అనిపించినట్లయితే 1 స్పూన్ వరకు గోధుమ పిండి అనేది యాడ్ చేసి అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా ఉన్నట్లు చూసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా అప్లై చేసేసి చిన్న చిన్న దోశల్లాగా అయితే నేను వేస్తున్నానండి. మీకు కనుక పెద్ద దోశల్లాగా కూడా వేసేయచ్చండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా నేను తురుము పెట్టుకున్న బాదం పప్పును ఈ విధంగా వీడియోలో చెప్పిన విధంగా వేసేసుకోవాలండి. వేసేసిన తర్వాత కొద్దిగా హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ అనేది పైన చల్లేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకు టర్న్ చేసేసి మరి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇంకా సర్వింగ్ బౌల్లో తీసి పెట్టుకోవడమే. చాలా ఈజీ అండి, చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుంది. రెండోది వచ్చి ఇంకా ఇలాగే రెండో దోశ కూడా వేసుకోవచ్చండి. నేనైతే బాదం పప్పు అలాగే పంప్కిన్ సీడ్స్తో వేస్తున్నాను. మీ కనుక మీ పిల్లలు ఏ డ్రై ఫ్రూట్స్ తింటారో అలాంటివి కూడా వేసుకోవచ్చండి. క్యాషో చాలా ఉంటాయి కదా, అలాగే కిస్మిస్తో కూడా చేసుకోవచ్చండి, టేస్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, మీ అందరూ కూడా బాగా నచ్చుతుంది. ఇంకా లోపల పచ్చిదనంగా ఉండకుండా మీడియం ఫ్లేమ్ మీద మనం దీన్ని ఉడికించుకోవాలండి. దోశ అనేది ఈ విధంగా వేసిన తర్వాత ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసుకొని మూడో దోశ అనేది పంప్కిన్ సీడ్స్తో వేస్తున్నాను. ఈ విధంగా పంప్కిన్ సీడ్స్ని ఈ విధంగా వీడియోలో చూపిన విధంగా చేసేసి కొద్దిగా ఆయిల్ అనేది వేసి మూత పెట్టేసి 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత రెండో పక్కకి టర్న్ చేసుకోవాలండి. అదేవిధంగా దోశలన్నీ వేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోయే హెల్తీ ఇన్స్టెంట్ స్వీట్స్ అండి. వీడియో చూసినందుకు thank.